హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు నేను ఎన్డీ జ్యూస్ తయారు చేయబోతున్నాను. ఎన్డీ జ్యూస్ అంటే నరిష్ అండ్ డిటాక్స్. ఈరోజు చూడండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక హెల్త్ ఇష్యూతో బాధపడుతున్న వారు ఉన్నారు. షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, అస్తమా కానీ, ఫైల్స్ కానీ, క్యాన్సర్ కానీ, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే కనుక ఒకప్పుడు తినే ఫుడ్ వేరు, ఈరోజు మనం తింటున్న ఫుడ్ వేరు. ఈరోజు చూడండి, మనము బయట అయితే ఫేస్ను స్నానం చేసి సబ్బుతో కడిగి ముఖం మొత్తం క్లీన్ చేసుకుంటాం, బాడీ మొత్తం క్లీన్ చేస్తాము. కానీ గాలి ద్వారా, నీటి ద్వారా, ఈ తినే ఫుడ్ ద్వారా లోపలికి వెళ్తున్న కెమికల్స్ని ఈరోజు క్లీన్ చేసే అవకాశం ఉందా అంటే లేదు. సో దాని గురించి డీటాక్స్ చేయడానికి లోపల నుంచి, సో ఇది మన గ్యానోడర్మా, ఇక్కడ కుర్కుమిన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. గ్యానోడర్మా అంటే మష్రూమ్ నుంచి తయారవుతుంది, కుర్కుమిన్ అంటే పసుపుతో తయారవుతుంది. సీ బక్తాన్ ఒక ఫ్రూట్ ఉంటుంది, ఇది ఎనర్జీకి. తర్వాత వచ్చేసి నరిష్కి నరిష్మెంట్కి వచ్చేసి మన దగ్గర నోని ఉంది, స్పిరులినా ఉంది, మా మల్టీవిటమిన్ మీకు తెలుసు, సూపర్ ఫుడ్, ఆమ్లా, ఆమ్లా అంటే ఉసిరికాయలు, అలోవెరా అంటే కలవంద. సో ఈరోజు నేను ఇవి కలుపుకొని ఎలా నేను ఎండి జ్యూస్ తాగుతున్నానో ఒకసారి చూపిస్తాను. సో ప్రతి ఒక్కటి ఒక వ్యక్తికి రెండు నోని, రైట్. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, ఈ క్యాప్సూల్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి దీంట్లో కలిపాను రెండు నోని, తర్వాత వచ్చేసి రెండు స్పిరులినా. స్పిరులినా అంటే మల్టీవిటమిన్, ఇది సముద్రంలో మనకు లభిస్తుంది, నాచు అంటాం కదా. సో దీంట్లో వచ్చేసి